నమో వెంకటేశాయ. ఇవాళ వాడపల్లి వెంకన్న దర్శనానికి అయితే వెళ్ళానండి. మన కోనసీమ తిరుమల ఎంత వైభవంగా ఉందోనండి. వెంటనే వీడియో తీయటం, అప్లోడ్ చేయటం కూడా చేస్తున్నాను. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం మీరు అందరూ వెంటనే చూడాలని. అయితే ఇక్కడ వాయిస్ ఎలా మంత్రోత్సవం జరుగుతుందో అవన్నీ మీకు ఒరిజినల్గానే వీడియో అయితే పెడుతున్నాను. కొంచెం అటు ఇటుగా ఉంటుంది, కానీ ఇవన్నీ మీరు వినాలి అన్న ఉద్దేశంతో ఈ వీడియో ఎలా ఉన్నదో అలా మీకు అప్లోడ్ చేస్తున్నాను. మరి స్వామిని దర్శించుకుని తరించండి, మనందరం బాగుండాలి. నమో వెంకటేశాయ.
యత్ర పూర్వే సాధ్య విద్మహే నిరాభాసాయ ధీమహి తన్న శ్రీనివాస ప్రచోదయాత్ స్వాహా. విద్మహే నిరాభాసాయ ధీమహి.
పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం.
చూశారు కదండి ఈ వైభవం ఎంత బాగుందో కదా. నాకైతే ఆ రెండు కళ్ళు చాలలేదనుకోండి. ఇక్కడ చూడండి చెంకు చక్రం నామం ఎంత బాగా పువ్వులతో అలంకరించారో, ఇంకా అలంకరిస్తూనే ఉన్నారు. శ్రీనివాసుని ఊరేగింపుకి అందరూ రెడీగా ఉన్నారండి. నేను ఉందామని అనుకున్నాను, ఇంకా సమయం పడుతుంది అన్నారు మా వారు. అప్పటికే నేను అలసిపోయాను, కూర్చోలేను అన్నారండి. వచ్చేసాము. అది మాత్రం కొంచెం బాధ అనిపించింది. ఇంత కన్నుల పండగగా ఒక వైకుంఠంలో ఉన్నామా అన్నంత భావన అయితే వచ్చిందండి. కోలాటం అయితే చేస్తున్నారు, చాలా హ్యాపీ అనిపించింది. నేను బ్రహ్మోత్సవాలు తెలుసు కానీ నాకు అస్సలు గుర్తులేదండి, ఇక్కడికి వచ్చాక తెలిసింది. ఎంత ఆనందం అనిపించింది అంటే, నేను వచ్చింది సాయంకాలం సమయంలో, సంధ్య అక్కడ ఆరతి ఇచ్చే సమయానికి శ్రీనివాసుని సన్నిధిలో ఉండాలన్న ఒక ఉద్దేశంతో నేనైతే మొన్న వారం ఈ వారం కూడా అలానే వెళ్ళానండి. పువ్వులతో అలంకరణ ఎంత బాగుందో కదా. ఇక్కడ చూడండి, ఒకరేమో వైట్ డ్రెస్సులు వేసారండి, ఒకరు ఇంకొక రంగు వేశారు. చాలా బాగుంది. ఇక్కడ చూసారా పిల్లలైతేనండి ఎలా ఆడుకుంటున్నారో, ఎవరి మట్టికి వారు చాలా హ్యాపీగా ఉన్నారండి. ఇక్కడ చూస్తుంటే నాకైతే ఈ సమయంలో వచ్చినందుకు చాలా హ్యాపీ అనిపించింది. అయితే నేను ఇలా ఉందని రాలేదండి. సంధ్యాదీపం 6 గంటలకే శ్రీనివాసుని దర్శనం చేసుకుందామన్న ఉద్దేశంతో ఈ సమయాన్ని నేను వచ్చానండి. వచ్చేసరికి నా ఈ ఆనందానికి అవధులు లేవండి. పిల్లలైతే ఆ బొమ్మలతో చాలా హ్యాపీ అవుతున్నారు. మరి ఇంతకంటే ఆనందం ఏముంటుంది? మీరు కూడా ఈ వీడియో చూడాలని నేను అప్పటికప్పుడు వీడియో అప్లోడ్ అయితే చేస్తున్నానండి. మీకు మన ఈ మాధవి ఐడియాస్లో ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. బుజ్జితోట ఛానల్లో స్టోరీలో పెడతానండి. మీరందరూ స్వామిని దర్శించుకుని తరిస్తారని ఆశిస్తున్నాను. అందరం బాగుండాలి, అందులో ఈ అమ్మా నాన్న ఉండాలి. బాగుందా? లోకా సమస్త సుఖ్నో భవంతు. నమో వెంకటేశాయ. Bye bye. చిన్నారులు మీ అభిప్రాయం తెలియజేయండి.